హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మనకి వీడియోలో కనిపిస్తున్నది నాగులుప్పలపాడులోని శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవాలయము. దీనికి సంబంధించి ముందు వీడియో కొంత నేను అప్లోడ్ చేస్తున్నాను. ఇది సెకండ్ పార్ట్ అనుకోవచ్చు. ధ్వజస్తంభానికి సంబంధించి ధ్వజస్తంభము శిథిలావస్థకు చేరుకున్న తరుణంలో ఈ ధ్వజస్తంభాన్ని తొలగించే కార్యక్రమం ఈరోజైతే పూజా కార్యక్రమాలకు సంబంధించి, హోమాలకు సంబంధించి జరిగే కార్యక్రమాన్ని నేను వీడియో రూపంలో చూపిస్తున్నాను. ఈ ధ్వజస్తంభానికి సంబంధించి ఇప్పుడు బయట అర్చక స్వాములు ఎవరైతే ఉన్నారో వీరు ధ్వజస్తంభాన్ని శుద్ధి చేస్తున్నారు అనుకోవచ్చు, లేదంటే సంప్రోక్షణ అంటే శాస్త్రం ప్రకారం వాళ్ళు చేయాల్సిన పూజా కార్యక్రమాలు చేస్తూ చాలా చక్కగా అయితే నిర్వహిస్తూ ఉన్నారు. పాలాభిషేకం చేస్తూ పసుపు కుంకుమలతోటి కూడా అక్కడ ధ్వజస్తంభానికి ముందుగానే చిన్న శివలింగం అయితే కనిపిస్తుంది కదా, శివలింగానికి అభిషేకాలు అయితే చేసి చాలా చక్కగా అయితే పూజా కార్యక్రమాలు నిర్వహించి హోమానికి అయితే సిద్ధం అయ్యారు. ఈ హోమానికి కూడా జరిగే కార్యక్రమాలని కొంత వారు మంత్రోచ్చారణ చేసే విధానం కూడా కొంత నేను వినిపించే ప్రయత్నం అయితే చేస్తాను. ముఖ్యంగా అంతా కూడా రికార్డ్ చేసి వినిపించాలంటే చాలా లెంత్ అయిపోతుంది కాబట్టి వీడియో నేను కొంత కొంత ముఖ్యమైన భాగాలను అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక్కడ గ్రామ అభివృద్ధికి తోడ్పడే ప్రతి ఒక్కరూ కూడా దీనిలో పాలు పంచుకోవచ్చు అని ముందు రోజు అయితే అనౌన్స్మెంట్ అయితే చేశారు. గ్రామానికి మొత్తం తెలియజేసేటట్టుగా ముందు రోజు అనౌన్స్మెంట్ అయితే చేశారు. ఈ కార్యక్రమం మొత్తం కూడా జరుగుతున్నది ఆగస్టు 1వ తారీఖు. ఈరోజు వారము శుక్రవారము, శ్రావణ మాసము రెండో శ్రావణ శుక్రవారము. ఈ మాసంలో చాలా అద్భుతమైన రోజుగా కూడా గుర్తించుకోవచ్చు. ఈ సందర్భంగా మహిళా భక్తులందరూ కూడా సంప్రోక్షణ శుద్ధి జరిగిన తర్వాత అర్చక స్వాములు సలహా చెప్పిన ప్రకారం వాళ్ళు చెప్పారు, ఈ విధంగా పసుపు కుంకుమలు రాయండమ్మా అని చెప్పి. ఈ మహిళా భక్తులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా పసుపు కుంకుమలతోటి అలంకరణ అయితే చేస్తున్నారు ధ్వజస్తంభానికి. ధ్వజస్తంభము తీయబోయే సమయం అయితే దగ్గరకు వచ్చింది కాబట్టి ఇక్కడ జరిగే సన్నివేశాలన్నీ కూడా చాలా స్పీడ్ స్పీడ్గా జరిగిపోతూ ఉంటాయి కాబట్టి నేను కొంచెం వివరంగా చెప్పే ప్రయత్నం చేసుకుంటూ వెళ్తున్నాను. మహిళా భక్తులందరూ కూడా ఈ విధంగా పసుపు కుంకుమలతోటి అలంకరణ చేసి వారు వారు చేసే కార్యక్రమాలు అయితే చాలా బాగా నిర్వహించుకుంటూ కార్యక్రమం అయితే బాగా ముందుకు సాగిపోతుంది. బాగా ఎండ టైం కావటం వల్ల ఇక్కడ టెంట్ వేయటానికి కూడా అవకాశాలు లేవు కాబట్టి ముఖ్యంగా ఈ ధ్వజస్తంభం తీయాలంటే క్రేన్ వచ్చి ధ్వజస్తంభాన్ని తీయాలంటే చుట్టూ మోకులన్నీ కట్టి ఉన్నాయి కాబట్టి ఇక్కడ టెంట్ వేయటానికి కూడా అవకాశాలు లేవు కాబట్టి టెంట్ వేయటానికి కుదరలేదు. అందువల్ల పైపు నీళ్లతోటి బండల్ని తడిపే ప్రయత్నం అయితే చేశారు. ఇక్కడ ఆలయానికి సంబంధించి అభివృద్ధి కమిటీ వారు ఇప్పుడు మనకి ధ్వజస్తంభం అయితే చిన్న కట్టె రూపంలో కనిపిస్తుంది కదా, ప్రస్తుతము ఆ ధ్వజస్తంభాన్ని తీయాలంటే ఈ చిన్న ధ్వజస్తంభాన్ని ఆలయానికి ఎదురుగా ఆ ధ్వజస్తంభం ఉన్నదానికి కొంచెం ముందు పక్కగా అయితే ప్రతిష్ఠ చేస్తారు. దానికి సంబంధించి అయితే ఇక్కడ గడపారతోటి కొడుతున్నారు కదా, గడపారతోటి బండ అయితే పగల కొడుతున్నారు. బండ పగలగొట్టి కొంత ఒక 3 అడుగుల మేర అయితే గుంట అయితే తవ్వాల్సి ఉంటుంది.
ఓం హాం ఆత్మతత్వ విద్యా శివతత్వాయ స్వాహ. శాంత్యతీత శాంతికలాయ నమః. విద్యాకలాయ నమః. ప్రతిష్టాకలాయ నమః. నివృత్తికలాయ నమః. ఈశానమూర్ధ్నే నమః. తత్పురుష ఓం ఓం తిస్రే నమః, తిస్రే నమః, చతుస్రే నమః, పంచకృతస్రే నమః, దశకృతస్రే నమః. నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే నమః ఆహవనీయాయ మహామేధ్యే నమో నమః గాంధర్వయోపాధ్యాయ.
అర్చక స్వాములు హోమం చేయటం పూర్తయిన తర్వాత అందరి భక్తుల చేత ప్రదక్షిణ అయితే చేపించారు. చాలా బాగా అయితే ఈ హోమం అయితే నిర్వహించారు. చాలా బాగుంది. ఈ హోమం జరిగే సమయంలోనే టెంపరీగా తాత్కాలిక ధ్వజస్తంభం పాతటానికి 3 అడుగుల గుంట కూడా తవ్వటం అయితే పూర్తయిపోయింది పని. ఇలా వచ్చిన భక్తులందరూ కూడా మహిళా భక్తులు కావచ్చు, మగవారు కావచ్చు, వీరంతా కూడా చాలా యాక్టివ్గా అయితే పార్టిసిపేట్ చేశారని చెప్పుకోవచ్చు. ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమము కూడా ప్రతి ఒక్క భక్తుడు కూడా ముందు ముందు ఆలయ అభివృద్ధి కావచ్చు, లేదంటే గ్రామ అభివృద్ధి కావచ్చు, లేదంటే వాళ్ళ కుటుంబాలు తర్వాత తరాలు వాళ్ళు కూడా చాలా బాగా ఇక్కడ శివాలయం గురించి అందరూ వచ్చి దర్శనం చేసుకునేలా అన్ని కార్యక్రమాలు బాగా జరుగుతుండాలని చెప్పి చాలా మంచి మనసుతోటైతే అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆడవారు అందరూ కూడా బాగా యాక్టివ్గా ఎండ సమయంలో కూడా బండలు ఎంత వేడిగా ఉన్నా కూడా లెక్క చేయకుండా స్వామివారి మీద భక్తితోటి చాలా మంచిగా కార్యక్రమాలు అయితే పూర్తి చేసుకుంటూ కార్యక్రమం అయితే ముందుకు సాగిపోతూ ఉంది. హోమం చుట్టూ ప్రదక్షిణ చేయటం పూర్తి అయిన తర్వాత ఇక్కడ ఈ తీసే ఇప్పుడు ధ్వజస్తంభం ఏదైతే ప్రధాన స్తూపం ఉందో దీనికి సంబంధించి ఇదంతా కూడా ఈ వీటన్నిటికి కూడా ప్రసాదాలు అంటే గుమ్మడికాయలు లాంటివి, పసుపు కుంకుమలు లాంటివి, అలాగే మరమరాలతోటి, అలాగే కర్పూరంతో వీటన్నిటికీ కూడా అన్ని మూలలు ఎన్ని మూలలు అయితే ఉంటాయో మామూలుగా అష్టదిక్కులు అంటారు కదా, ఇలా ఆలయానికి ఉన్న ధ్వజస్తంభానికి సంబంధించిన అన్ని మూలలు, అలాగే క్షేత్రపాలకులు ఎవరైతే ఆలయం ఎదురుగా చిన్న రాతి విగ్రహాలు కనిపిస్తున్నాయో ఆ క్షేత్రపాలకుల వద్ద, అలాగే ఆలయం చుట్టూ ఉన్న అన్ని మూలల వద్ద కూడా ఇలా అన్ని పెట్టుకుంటూ కర్పూరాన్ని అయితే వెలిగించుకుంటూ అర్చక స్వాములు చెప్పిన ప్రకారం అయితే ఈ కార్యక్రమం అయితే చేసుకుంటూ ముందుకైతే కొనసాగించారు. ఎంత ఎండ సమయమైనా కూడా ప్రతి ఒక్క భక్తుడు చిన్న వయసు వారి కాడి నుంచి పెద్ద వయసు వారి వరకు అందరూ కూడా చాలా యాక్టివ్గా అయితే పాల్గొన్నారనే చెప్పుకోవాలి. ఇలా అర్చక స్వాముల సలహా మేరకు ఆలయం చుట్టూ కూడా ఇలా కర్పూర జ్యోతులు అయితే వెలిగించుకుంటూ చాలా కార్యక్రమం అయితే ముందుకు వెళ్ళిపోయింది. హోమం చుట్టూ కూడా వీరందరూ కూడా ప్రదక్షిణ చేసుకొని ఈ కార్యక్రమాన్ని అయితే గోమాతను అయితే తీసుకొచ్చారు. ఈ గోమాతను తీసుకొచ్చే ప్రయత్నంగా ఇక్కడ తీసిన గుంట దగ్గర అయితే పాలు, పసుపు, కుంకుమ వేసి ధ్వజస్తంభం అయితే ప్రతిష్ఠించబోతున్నారు. ఈలోపు గోమాతను కూడా తీసుకొస్తారు. ముఖ్యంగా ఇలా చేసే ప్రతి కార్యక్రమం కూడా అది ఏ కార్యక్రమం అయినా అది ఆలయానికి సంబంధించి కావచ్చు, గృహప్రవేశాలకు సంబంధించి కావచ్చు, ముందు గోవుతోటైతే ప్రారంభిస్తుంటారు కాబట్టి గోమాతను కూడా అయితే తీసుకొచ్చారు. చూద్దాము, ముందు వీడియోలో గోమాత కూడా కనిపిస్తుంది. ఇలా అర్చక స్వాముల ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా ధ్వజస్తంభానికను హోమానికి చేసిన మధ్యలో ఒక దర్భతోటి తయారు చేసిన తాడునైతే కట్టి దాంతో అయితే హోమం అయితే పూర్తి చేశారు. ఆ తాడుని ఇప్పుడు గోమాత తోకకైతే కట్టి గోమాతను అయితే లాగించుకుపోతున్నారు. ఇప్పుడు ఆలయానికి సంబంధించిన ప్రధాన అర్చక స్వాములు ఎవరైతే ఉన్నారో జగదీష్ శర్మ గారు, వారి ఆధ్వర్యంలో కలశం పట్టుకొని ఆలయం చుట్టూ అయితే ప్రదక్షిణ అయితే చేస్తున్నారు. ప్రధాన అర్చకులు వారే జగదీష్ శర్మ గారు. వీరు ఇక్కడ అర్చకత్వం చేస్తున్నది వీళ్ళ తరము 7వ తరము. వీళ్ళ నాన్నగారు రాజారావు శర్మ గారు నాకు బాగా పరిచయము. ఆయన చానాళ్ళు అర్చకత్వం అయితే చేశారు. వారి తర్వాత వారి కొడుకు అయితే ఈ జగదీష్ శర్మ గారు అయితే ఇక్కడ అర్చకత్వం అయితే నిర్వహిస్తున్నారు. వీరు నిర్వహించే విధానము అందరితోటి మసులుకునే విధానం చాలా బాగా అయితే ఉంటుంది. వీరి ఆధ్వర్యంలో ఆలయం ఇంకా అభివృద్ధి చెందాలని అయితే కోరుకుందాము. వీరు ప్రస్తుతం నిర్వహిస్తున్నది 7వ తరం వారు, వీళ్ళ వంశంలోని 7వ తరం వారైతే ఇక్కడ ఆలయానికి సంబంధించి కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నట్టుగా ఆయనే స్వయంగా నాతోటి అయితే చెప్పారు. అదే విషయం నేను ఇట్లా వీడియో రూపంలో పంచుకుంటున్నాను. ఇట్లా భక్తులందరూ కూడా కలశంతో ఆయన ప్రధాన అర్చకుడు ఆలయం చుట్టూ తిరిగినప్పుడు భక్తులందరూ కూడా ఆలయం చుట్టూ ప్రదక్షిణ అయితే చేసి ప్రధాన ఆలయం లోపలికైతే కలశాన్ని అయితే తీసుకెళ్లి ప్రధాన స్వామి వారి దగ్గర అయితే గర్భగుడిలో పెట్టడం జరిగింది. ఈలోపు ఇక్కడ ఆ గోమాతను తీసుకొచ్చి గోమాతకైతే కొంత పూజా కార్యక్రమం అయితే చేసి పూజా కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు ధ్వజస్తంభాన్ని తీయాల్సిన కార్యక్రమం ఆఖరి ఘట్టానికి అయితే చేరుకున్నాము. ఈ ఆఖరి ఘట్టంలో భాగంగా స్వామివారి ప్రధాన ఆలయం నుంచి స్వామి కలశాన్ని లోపల పెట్టి అందరూ అయితే బయటకు వచ్చేసి ధ్వజస్తంభం దగ్గర జరిగే కార్యక్రమానికి అయితే వచ్చేస్తున్నారు. ఇక్కడ బోర్డులు కూడా చూడొచ్చు. లోపల పక్క కూడా మారేళ్ల బంగారు బాబు గారి బోర్డు కూడా అయితే క్లియర్గా చూపించడం జరిగింది. వారు ఈ మండపానికి సంబంధించిన చేసిన సేవల గురించి ఇలా ప్రతి ఒక్కరూ దాతలు అలా ఇచ్చిన వాటి గురించి కావచ్చు, పక్కన రేకుల షెడ్డు గురించి కావచ్చు, ఇలా ప్రతి ఒక్కటి దాతల రూపంలో ఎంతో అభివృద్ధి అయితే జరుగుతుంది. అలాగే వీరు అర్చక స్వాములు పూజ చేసే సమయంలో కూడా, మంత్రోచ్చారణ జరిగే సమయంలో కూడా అభివృద్ధి గురించి, ఆలయం అభివృద్ధి గురించి, గ్రామం అభివృద్ధి గురించి, వచ్చిన భక్తుల అభివృద్ధి గురించి ఇలా తరతరాల పాటు ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి చాలా బాగా అయితే మంత్రోచ్చారణలో చెప్పినట్టుగా అయితే నాకు అర్థమైంది. నాకు అర్థమైన దాన్ని నేను మళ్ళీ ఇలా వివరించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక్కడ తోకకైతే ముడివేస్తున్నారు కదా అర్చక స్వామి వారు. దర్భతోటి తయారు చేసిన గడ్డి, దర్భ గడ్డి ఉంటుంది కదా, దర్భ గడ్డితోటి తయారు చేసిన తాడు అనమాట. దానికి చిన్న మలతాడు లాంటిది కూడా అయితే కట్టారు. మలతాడు దారం, ఎర్ర దారం అయితే కనిపిస్తుంది కదా. అలా గోమాత ముందుగా ధ్వజస్తంభాన్ని లాగుతున్నట్టుగా కదిలించినట్టుగా కదిలించి తర్వాత గోమాత కదిలిపోయిన తర్వాత గడపారతోటి అయితే అంచులు అన్ని మూలలు ఏ అయితే మూలలు ఉన్నాయో అన్ని మూలలతోటి గడపారతోటి కొట్టినట్టుగా కొట్టించి తర్వాత జేసీబీ ఎస్కాట్ ఏదైతే ఉందో లిఫ్టాల్ అంటారు కదా, క్రేను, ఈ క్రేన్ సహాయంతో ధ్వజస్తంభాన్ని తీసే ప్రయత్నం అయితే కొనసాగుతూ ఉంది. ఈలోపు మనం తాత్కాలికంగా ప్రతిష్ఠ చేయాలనుకున్న ధ్వజస్తంభం ఏదైతే ఉందో ఈ ధ్వజస్తంభాన్ని భక్తులందరూ కలిసి వాళ్ళ వాళ్ళ చేతుల మీదుగా ధ్వజస్తంభాన్ని అయితే పట్టుకొని వచ్చి ధ్వజస్తంభాన్ని అయితే ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇది తాత్కాలిక ధ్వజస్తంభమే కాబట్టి కొన్ని రోజులు తాత్కాలికంగా ఉండేదే కాబట్టి ఈ కార్యక్రమం అయితే త్వరగా ముగిసిందని చెప్పుకోవచ్చు. అదే పెద్ద ధ్వజస్తంభం ప్రతిష్ఠ చేయటం అనేది మాత్రం అది గ్రామం మొత్తము కూడా గ్రామానికి సంబంధించిన వారు, అలాగే హిందూ ధర్మాన్ని పాటించేవారు ప్రతి ఒక్కరు కూడా గ్రామానికి సంబంధించిన వారు కావచ్చు, వారి వారి భక్తులు సంబంధించిన బంధువులకు సంబంధించిన సమాచారం ఇచ్చుకొని అది చాలా పెద్ద కార్యక్రమం అయితే జరుగుతుంది. దాన్ని మరొక వీడియోలో నేను జరిగేటప్పుడు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ధ్వజస్తంభం ప్రతిష్ఠ చేసేది పెద్ద వీడియో ఉంటుంది, దానికి సంబంధించి కూడా నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. బహుశా అది ఆగస్టు నెల ఆఖరికి, అంటే వినాయక చవితి వెళ్ళిపోయిన తర్వాత జరగవచ్చని ఒక కొంతవరకు అయితే తెలిసింది. ఇలా లిఫ్ట్ తోటి లిఫ్ట్ హాల్ ఏదైతే ఉందో ధ్వజస్తంభాన్ని ఇలా తీసే ప్రయత్నం అయితే చేసి ఇలా లోపల దిమ్మె నుంచి ధ్వజస్తంభాన్ని అయితే బయటకు తీయటం జరిగింది. లోపల దిమ్మెలో నుంచి ఏదైతే కలశము కవచాలు ఏదైతే ఉంటాయో తొడుగులు అంటారు కదా, ఆ తొడుగు నుంచి అయితే ధ్వజస్తంభం పూర్తిగా బయటకు తీసి నిదానంగా పక్కన రూమ్ ఏదైతే ఉందో ఆ రూము పక్కన కిందకు దించడం అయితే జరుగుతూ ఉంది. ఇలా ప్రతి కార్యక్రమం కూడా ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు అయితే ఈ కార్యక్రమం అయితే చాలా విజయవంతంగా కొనసాగింది. ఎక్కడ ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా చాలా బాగా అయితే జరిగింది. ఈ ధ్వజస్తంభం 1974లో ప్రతిష్ఠించడం జరిగింది. ఇప్పుడు 2025లో పూర్తిగా ధ్వజస్తంభం అంటే అడుగు భాగం చూడొచ్చు, పూర్తిగా ఆ కట్టె భాగం అనేది పూర్తిగా చీకిపోయినట్టుగా బాగా పాడైపోయినట్టుగా ఉన్న తరుణంలో ఒక పక్కకైతే ఒరిగిపోవటం జరిగింది. ఆ తరుణంలో దీన్ని పునరుద్ధరించాలని, మళ్ళీ కొత్త ధ్వజస్తంభం ప్రతిష్ఠ చేయాలని ఆలయానికి సంబంధించిన అభివృద్ధి కమిటీ వారు కావచ్చు, గ్రామ పెద్దలు కావచ్చు, అలాగే ఎండోమెంట్కు సంబంధించిన ఈవో గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా కూడా పాత ధ్వజస్తంభాన్ని తొలగించి కొత్త ధ్వజస్తంభానికి చేసేటట్టుగా ఈ కార్యక్రమాలు అయితే ముందుకైతే వెళ్తూ ఉన్నాయి. ఈ వీడియో అయితే ఇంతటితోటి ముగించడానికి నేనైతే దాదాపు ఈ జరిగిన కార్యక్రమాలన్నీ కూడా నేను <clears throat> ప్రతి అంశాన్ని చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఈ విధంగా ధ్వజస్తంభాన్ని తొలగించి కిందకైతే వాల్చడం జరిగింది. చాలా బాగా లిఫ్ట్కి సంబంధించి ఆ క్రేన్ ఆపరేటర్ కూడా బాగా సహకరించి బాగా చేశారు. ఇక్కడ పక్కన కరెంటుకు సంబంధించి కరెంటు వైర్లు ఉన్నా కూడా ఒక కొంత ముందుగానే ఈ కార్యక్రమం జరగబోయే ముందు కూడా పవర్ అయితే కట్ చేశారు. కరెంటు ఆపిన తర్వాతే ఈ క్రేన్ తోటి ధ్వజస్తంభాన్ని అయితే తీయటం అయితే జరిగింది. చాలా ప్రశాంతంగా అయితే అందరికీ బాగా మంచి జరగాలని, అభివృద్ధిలోకి రావాలని, అన్ని విధాలుగా అందరికీ శుభం కలగాలని అర్చక స్వాములు కూడా మంత్రోచ్చారణతోటి బాగా పూజలు అయితే చేసి ఈ విధంగా కార్యక్రమం అయితే బాగా విజయవంతం అయితే జరిగింది. పూర్తిగా ధ్వజస్తంభం అయితే కింద నేలకు వాల్చారు. తర్వాత ఈ తొడుగులన్నీ తొలగిస్తారు. దీనికి సంబంధించి ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత ప్రసాద వితరణ కూడా జరిగింది. ఈ ప్రసాద వితరణలతో వితరణలో కేసరి, పులిహోర, దద్దోజనము, బోండాలు ఇలా ప్రసాద వితరణ అయితే చేశారు. వచ్చిన భక్తులందరికీ కూడా చాలా బాగా అయితే అందరూ తృప్తిగా ప్రసాదం తీసుకొని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ ఈ కార్యక్రమాన్ని అయితే ముగించారు. ఈ వీడియోని ఇంతటితోటి ముగిస్తున్నాను. ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. Thank you, ధన్యవాదాలు.